ఈ రాశి వారికి ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. అయితే చేపట్టిన పనుల్లో జాగ్రత్త అవసరం. తొందరపాటు పనికిరాదు. రవి శుభ దృష్టి మీపై ఉండటం వల్ల మీకు విశేష ధన లాభాలున్నాయి. తల్లిగారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. వివాదాల జోలికి పోవద్దు. ఉద్యోగులకు సానుకూల ఫలితాలున్నాయి. ఈ రోజు మీరు సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా పతనంతో రోజు ప్రారంభించండి. అద్భుతాలు జరుగుతాయి. లక్కీ కలర్ పచ్చ, లక్కీ నెంబర్ ఐదు. వృషభ రాశి ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. సమాజంలో గుర్తింపు, చేపట్టిన పనుల్లో జయాలు సంభవం. నూతన పరిచయాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో ఎప్పటినుండో ఇబ్బంది పెట్టిన చిక్కులు తొలగి ప్రశాంతంగా ఉంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఉద్యోగ వ్యాపారాలు అద్భుతంగా సాగుతాయి. ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం, ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఆరు. మిథున రాశి ఈ రోజు ఈ రాశివారికి ఈ రోజు గ్రహబలం పాక్షికం. ఈ రోజు వృత్తి వ్యాపారాలు నిరాశను కలిగిస్తాయి. పనుల్లో ఆలస్యం, ఉద్యోగులకు పని ఒత్తిడి, చికాకు ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుండి కొంచెం అనుకూలంగా మారే సూచనలున్నాయి. మిత్రులతో ధనం విషయంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఉద్యోగులు పనిపై శ్రద్ధతో ఉండవలసిన కాలం. పెట్టుబడులు, స్పెక్యులేషన్లు కలిసిరావు. హనుమాన్ చాలీసా నిత్యాపరాయణతో పాటు ఈ రోజు గణపతికి గరిక సమర్పించి పూజ చేయటం వల్ల మీకు చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్ లేత పచ్చ, లక్కీ నెంబర్ మూడు. కర్కాటక రాశి ఈ రోజు గ్రహాల శుభ దృష్టి వల్ల అనేక శుభాలు కలుగుతాయి. అప్రయత్న ధనలాభాలు, పట్టిందల్లా బంగారమా అనిపించే శుభాలు చవి చూస్తారు. మీ మాటకు తిరుగుండదు ఈ రోజు. వ్యాపారాల్లో వృద్ధి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పిల్లల విషయంలో శుభవార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఉద్యోగాలకు చాలా అనుకూలమైన రోజు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ బంగారు వర్ణం, తెలుపు, లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. శత్రువులతో ఇబ్బందులు, మానసిక ఒత్తిడి సూచన ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. వాగ్వివాదాలు జోలికి వెళ్లవద్దు. నిర్ణయాల్లో సంయమనం అవసరం. వ్యాపారాల్లో పని ఒత్తిడి ఉన్నా లాభాలు కళ్లజూస్తారు. ఉద్యోగులు సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన పనికి వేరొకరికి పేరు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. పంచముఖి ఆంజనేయుడి ఆరాధన శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గంధం రంగు, లక్కీ నంబర్ ఆరు. ఆరాశి ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. తలచిన పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. ధనలాభాలు, విందు విందులో అధికారుల మెప్పులు ఇలా అనేక రకాలుగా కలిసి వచ్చే కాలం. మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టటానికి ఇది గొప్ప రోజు. స్టాక్స్, బంగారం, భూములు కొనే అవకాశాలున్నాయి. ఒకే ఒక్క సూచన, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ప్రయాణాల్లో ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ కనకాంబరం పువ్వు రంగు, లక్కీ నంబర్ ఒకటి.
ఆ రాశి ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. అయితే సమయాన్ని పనులు జరిగినా, ధనం విషయంలో ఇబ్బంది లేకున్నా ఖర్చులు మాత్రం అదుపు తప్పుతాయి. మీరు ఒక విషయంలో ఆందోళన చెందుతారు. మానసికంగా ప్రశాంతత తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాతో పనులు చేపట్టండి. పెట్టుబడులకు అనుకూలం. ప్రైవేట్ ఉద్యోగులు ప్రమోషన్ల వంటి శుభవార్తలు వింటారు. అమ్మవారి దర్శనం మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బూడిద రంగు. లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీకు ఆకస్మిక ధనలాభాలున్నాయి. అయితే ఆడంబరాలు జోలికి పోవద్దు. మీ అంతవారు లేరనే పొగడ్తలకు పడిపోయి ఖర్చు పెట్టకండి. తగ్గి ఉంటే మంచిది. వ్యాపారులకు అనుకూలమైన రోజు. ప్రైవేట్ ఉద్యోగులు ఈ రోజు పని ప్రదేశంలో ఉల్లాసకర వాతావరణంలో పనిచేస్తారు. సహోద్యోగుల సహకారం ఉన్నప్పటికీ కొంతమంది దృష్టి మీపై ఉంటుంది. చిక్కుల నుండి తప్పించుకోవడానికి పరిహారం ఈ రోజు మీరు అమ్మవారి ప్రార్థన, దర్శనం. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నంబర్ ఐదు. ధనురాశి ఈ రోజు గ్రహబలం మీకు గ్రహబలం అనుకూలంగానే ఉంది. గత రెండు మూడు రోజులుగా మీరు మానసికంగా పడ్డ వేదన తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. పెట్టుబడులకు ఈ రోజు అనుకూలం కాదు. కేవలం భూములు పై మాత్రమే పెట్టుబడులు పెట్టండి. అప్పులు ఇవ్వవద్దు. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. వ్యాపారులకు పర్వాలేదు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ ఆరు. ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికం. తలచిన పనుల్లో ఆలస్యం సంభవం. నిర్ణయాల్లో అప్రమత్తత అవసరం. మీరు చేసిన ఒక తప్పిదంతో ఒక గొప్ప అవకాశాన్ని చేజార్చుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. వ్యాపారాలకు ఒత్తిడితో కూడిన లాభాలు సంభవం. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వాగ్వివాదాలు కలిసిరావు. ఆ ముక్కంటి ఆరాధన మీకు చిక్కులు ఒత్తిళ్లు తొలగిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ రెండు. కుంభరాశి ఈ రోజు గ్రహబలం బాగాలేదు. అనుకోని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు మంచి చేయాలనుకున్నా దాంట్లో కూడా చెడు వెతికేవారుంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో విపరీతమైన పని ఒత్తిడితో సతమతమవుతారు. ధనం మాత్రం ఏదో ఒక విధంగా సర్దుబాటు అవుతుంది. అప్పులిచ్చిన వారితో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. పిల్లల విషయంలో జాగ్రత్త అవసరం. Lucky colour olive green. Lucky number ఆరు. ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. గత కొద్ది రోజులుగా ఎదుర్కొన్న మానసిక ఒత్తిళ్ల నుండి బయటపడి ఊపిరి తీసుకుంటారు. వ్యాపారాలు వృద్ధిలో సాగే రోజు. లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు తగ్గి కాస్త అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి దీర్ఘకాలిక పెట్టుబడులు చేయటానికి ఈ రోజు అనుకూలం. ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో తులసిమాలను సమర్పించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ తొమ్మిది.